C C ఫుటేజ్ ద్వారా దాసుని జ్యోత్స్న షూట్ చేసి చంపేసిందని తెలుసుకున్న శివనారాయణ కార్తీక్ జ్యోత్స్నని అరెస్ట్ చేయిస్తారు. ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే పూర్తిగా చూడండి. అప్పుడే మీకు కాన్సెప్ట్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా కార్తీక్ అయితే పారు నువ్వైతే కరెక్ట్గానే చూసావు కదా దాసు మామయ్య రావడం అని అంటే, నా మీద ఒట్టురా కార్తీక్, దాసు రావడం నేను నా కల్లారా చూశాను అని చెప్పేసి ఇంకా కార్ పారిజాతం అయితే అంటూ ఉంటుంది. సరే నువ్వే చూశారో ఇంకా ఎవరైనా చూసి కూడా చూడలేదని చెప్తున్నారో ఇప్పుడే నేను తేలుస్తాను అనడంతో ఏం చేస్తావురా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఎందుకు పారు కంగారు పడ్డం, సీసీ ఫుటేజ్ ఉంది కదా, సీసీ ఫుటేజ్ ద్వారా తెలుసుకుందాము అసలు ఏం జరిగింది, ఎవరు చూశారు, ఎవరు వచ్చారు అనేది అని చెప్పడంతో జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అరే మర్చిపోయానే నేను సీసీ కెమెరా ఉందని, ఇప్పుడు బావ నేను చూశాను అన్న విషయం బయట పెట్టేస్తాడేమో అని చెప్పేసి జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకందరూ కూడా సీసీ కెమెరా ఉన్న రూమ్లోకి అయితే సీసీ ఫుటేజ్ చెక్ చేయడానికి అందరూ కూడా వెళ్తూ ఉంటారు. జ్యోత్స్న మాత్రం వెళ్లకుండా కంగారు పడుతూ మొహం నిండా చెమటలు పట్టుకుంటూ బాల్కనీలోనే నించుంటుంది. అప్పుడే ఇంకా దీప, అమ్మాయి గారు రండి, మీరు కూడా తెలుసుకోవాలి కదా ఏం జరిగిందో అని చెప్పేసి ఇంకా దీప అంటూ ఉంటుంటే, పని మనిషి అయిన నువ్వు నువ్వు కూడా నాకు చెప్పేటంతటి దానివయ్యావా దీప, నాకు తెలుసు రావాలని. ఇంకా కార్తీక్ అయితే సీసీ ఫుటేజ్ని అయితే ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఓపెన్ చేస్తే అప్పుడే ఇంకా దాసు అయితే గేటు లోపలికి రావడం, తను పడిపోతూ పడిపోతూ రావడం అనేది అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే అక్కడ ఫోన్ మాట్లాడుకుంటూ బాల్కనీలో చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది దాసుని చూసి. అప్పుడు జ్యోత్స్న అయితే దాసు నిజం చెప్పడానికి వచ్చాడు, ఈ నిజాన్ని నేను ఎలాగైనా సరే ఆపాలి అనుకుని వెంటనే తన రూమ్లోకి వెళ్ళి రివాల్వర్ అయితే తీసుకుని వస్తుంది. రివాల్వర్ తీసుకుని వచ్చి దాసుని షూట్ చేయడంతో దాసు అక్కడికక్కడే అయితే పడిపోతాడు. పడిపోయినప్పుడు పారిజాతం అయితే చూస్తుంది, కానీ వెంటనే ఇంకా తను రౌడీలకు ఫోన్ చేసి రౌడీలను అయితే లోపలికి పిలిపించడంతో ఇద్దరు రౌడీలు వచ్చి దాసు పడిపోయి ఉండడంతో దాసును తీసుకుని అయితే అక్కడ నుండి వెళ్ళిపోతారు. పారిజాతం లోపల నుండి బయటికి వచ్చేసరికి అలా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇది సీసీ ఫుటేజ్లో అందరూ కూడా చూస్తారు. అది చూసిన పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. దాసు దాసు దాసుని జ్యోత్స్న షూట్ చేసిందా, నా కొడుకుని జ్యోత్స్న షూట్ చేసిందా అని చెప్పేసి పారిజాతం అయితే విలవిలలాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే పారిజాతానికి తన కొడుకు అంటే చాలా ఇష్టం కాబట్టి తనకేం జరుగుతుందో అని చెప్పేసి చాలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే, తాత చూసావా ఏం జరిగిందో, నేను అసలు చూడనే చూడలేదు అన్నారు పెద్ద మేడం గారు, కానీ తనే తన చేతులతో దాసు మావయ్యని గన్తో షూట్ చేసింది మీరు సీసీ కెమెరాలో చూశారు, ఇప్పుడైనా నమ్ముతారా పారు చూసింది నిజమే అని ఇప్పుడైనా నమ్ముతారా పారుతో పాటు పెద్ద మేడం గారు చూశారని అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ పారిజాతం మాత్రం జ్యోత్స్న వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. దుర్మార్గురాలా, కన్న తండ్రిని చంపడానికి నీకు చేతులు ఎలా వచ్చినాయే అంటే నీకు కన్న తండ్రి కంటే కూడా నీకు ఆస్తే ముఖ్యం. అయినా నిన్ను వారసురాలను చేయాలనుకున్నాను చూడు, తప్పు నాది, నా కంటిలో నేనే నా వేలు పెట్టుకుని పొడుచుకున్నట్లుంది అని చెప్పేసి పారిజాతం అయితే కళ్ళంట నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. కానీ శివనారాయణ మాత్రం, జ్యోత్స్న ఏంటి నువ్వు చేసింది? దాసు నీకేమడ్డొచ్చాడని దాసును చంపావు నువ్వు, దాసును షూట్ చేశావు. ఇప్పుడు రౌడీలు దాసును తీసుకెళ్ళిపోయారు. దాసు బ్రతుకున్నాడో చనిపోయాడో తెలియదు. అరే కార్తీక్, నువ్వు వెంటనే దాసు ఎక్కడున్నాడో ఎంక్వైరీ చెయ్యి, వెంటనే నువ్వు కారు వేసుకుని బయలుదేరు, దాసు దొరికే అవకాశం ఉంది, ఇప్పుడే వాళ్ళు బయటికి వెళ్ళారు కాబట్టి అని చెప్పడంతో ఇంకా వెంటనే కార్తీక్ అయితే బయలుదేరతాడు. కానీ శివనారాయణ మాత్రం ఒక్కసారిగా జ్యోత్స్న చంప పగలగొడతాడు. అప్పుడు పారిజాతం అయితే, చంప పగలగొట్టాల్సింది మీరు కాదండి, నేను, నా మనవరాలు అని చెప్పేసి గారాబం చేసుకుని వస్తే ఈరోజు నా కొడుకునే చంపడానికి రెడీ అయింది జ్యోత్స్న అని చెప్పి అందరి ముందు కూడా జ్యోత్స్న చంప పగలగొట్టడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే దాసుకి దశరథకి ఫోన్ చేస్తూ ఉంటాడు. మామయ్య, దాసు మామయ్య దొరికాడు, నేను మన ఇంటికి తీసుకుని వస్తున్నాను అని చెప్పేసి రౌడీలనైతే కొట్టి అక్కడి నుండి పంపించేసి దాసునైతే ఇంటికి తీసుకురావడం జరుగుతుంది. దాసు చావు బ్రతుకుల్లో నిజమైతే చెప్పేస్తాడు అందరికీ. ఎందుకంటే దీప మీ మనవరాలు, జ్యోత్స్న మీ మనవరాలు కాదు, నా కూతురు. ఈ పాపం పెరగడానికి కారణం మా అమ్మ పారిజాతం అని చెప్పడంతో శివనారాయణ పారిజాతం వైపు చూచి ఒక్కసారిగా చంప పగలగొడతాడు. దాంతో పారిజాతం, నన్ను క్షమించండి, నేను ఎంత తప్పు చేశానో నాకు ఈరోజే తెలిసింది. పాలు పోసి పామును పెంచానని నాకు ఈరోజే అర్థమైంది. జ్యోత్స్న నా మనవరాలని తెలిసి నేను ఇంటికి వారసురాలను చెయ్యాలని నేను కోరుకున్నది నిజమే. కానీ ఆ వారసురాలే నా మనవరాలే తన కన్న తండ్రిని కూడా చంపడానికి వెనకాడదు అని ఈరోజే నాకు తెలిసింది. అయినా అంతట పాపం చేసిన నాకు శిక్ష మీరేమేసినా సరే నేను భరించడానికి రెడీగా ఉన్నాను. కానీ నాకంటే ముందు నా కళ్ళ ముందే నా కొడుకుని చావు బతుకుల్లో ఉంచిన నా మనవరాలికి శిక్ష పడాల్సిందే అని చెప్పడంతో గ్రానీ అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. నోరు మూసుకోవే, ఎవరు నీకు గ్రానీ? నా మనవరాలు నా మనవరాలు అని చెప్పేసి వెనకేసుకుని వచ్చినందుకు నాకు బాగా వెన్నుపోటు పొడిచావే. దాసు ఎప్పుడైతే దీప మీ మనవరాలు అని చెప్పారో అప్పుడే ఇంకా సుమిత్ర అది విని కళ్ళు తిరిగి పడిపోవడం అయితే జరుగుతుంది. దాంతో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఒక పక్క దాసు చావు బతుకుల మధ్య ఉంటే ఇంకొక పక్క సుమిత్ర కూడా చావు బతుకుల మధ్య ఉండడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
అప్పుడు దశరథ అయితే, నాన్న జ్యోత్స్నని కనీసం చూడడం కూడా నాకు ఇష్టం లేదు. కేవలం అంటే కేవలం ఆస్తి కోసం నా కూతురులాగా నాటకమాడింది. కనీసం పెంచిందనే ప్రేమ కూడా సుమిత్ర మీద లేదు. అందుకే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఎక్కడ నిజం బయటకు వస్తుందో అని టెస్టులకి బ్లడ్ ఇవ్వడానికి వెనకాడిందంట. డాక్టర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఒక పక్కేమో జ్యోత్స్న ఈ విధంగా ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కూడా ఒకసారి ట్రై చేసింది. దీన్ని బట్టే అర్థమవుతుంది జ్యోత్స్న మన కూతురు కాదని. కానీ ఈరోజు ఆధారాలతో సహా నిరూపితమైంది కాబట్టి ఇంత మోసం చేసిన జ్యోత్స్నని, ఒక హత్యకు కారణమైన జ్యోత్స్నని నేను ఉండనివ్వను నాన్న. ఇప్పుడే నేను పోలీసులకైతే ఫోన్ చేస్తున్నాను. నేనే నా కూతుర్ని పోలీసులకు అప్పగిస్తాను అని చెప్పి పోలీసులకైతే ఫోన్ చేస్తాడు దశరథ. అప్పుడే ఇంకా దశరథ అయితే ఈ విధంగా చెప్తూ ఉంటాడు, నాన్న ఇప్పటి వరకు నేను మీకు చెప్పలేదు. ఒకసారి జ్యోత్స్న దాసుని తల మీద కొట్టింది. దాంతో దాసు చావు బతుకుల్లో ఉంటే నేనే కాపాడాను నాన్న. అప్పటికి కూడా నేను దాసుని అడిగాను, ఎందుకు దాసు జ్యోత్స్న నిన్ను చంపబోయింది, కారణం చెప్పు కారణం చెప్పు అని నేను అడిగాను. కానీ దాసుని అప్పటికే చంపేస్తానని బెదిరించడంతో చావు అనే భయంతో దాసు అయితే నాకు నిజం చెప్పలేదు. నాన్న ఇప్పుడు చూసావా, కనీసం దాసుని షూట్ చేయడానికి కూడా రెడీ అయిపోయింది. తన కన్న తండ్రి అని తెలియకపోతే ఓకే, కానీ తెలిసి కూడా తనను షూట్ చేసింది అంటే జ్యోత్స్నది ఎటువంటి మనసో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇంకా నేను జ్యోత్స్ననైతే క్షమించను, నేను జ్యోత్స్నని పోలీసులకు అప్పగిస్తున్నాను అని చెప్పేసి అంటూ పోలీసులు అయితే అదే టైంకి రావడంతో ఇంకా పోలీసులకు దగ్గరుండి పోలీసులకైతే జ్యోత్స్నను అప్పగిస్తాడు. ఇంకా కార్తీక్ అయితే లోపల నుండి దీపను పిలిపిస్తాడు. దీపను పిలిపించడంతో దీప తన కూతురని తెలిసి ఒక్కసారిగా గుండెలకు హత్తుకుంటాడు దీపని దశరథ. దశరథ అలా దీపని గుండెలకు హత్తుకోవడంతో జ్యోత్స్న అయితే ఎక్కడలేని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కానీ అప్పుడే ఇంకా పోలీసులు అయితే జ్యోత్స్నని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతూ కార్తీక్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. బావా నిన్నైతే నేను వదిలిపెట్టను, నేను ఇప్పుడు జైలుకి వెళ్ళొచ్చు, కానీ నేను జైలుకి వచ్చిన తర్వాత అయినా సరే నిన్ను దీపని మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసి కోపంతో అనుకుంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. కార్తీక్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మరదలా చూసావా, నీకు చాలా మంచి రోజులు వచ్చినాయి, నీ కన్న తల్లిదండ్రుల దగ్గరికి నువ్వు చేరావు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కాంచన అయితే, అన్నయ్య నేను నీ దగ్గర తీసుకున్న మాట నెరవేరింది అన్నయ్య, ఇన్నాళ్ళు కూడా నువ్వు నాకు ఇచ్చిన మాట నెరవేరలేదు అని నేను చాలా బాధపడ్డాను. కానీ ఆ దేవుడు చూసావా అన్నయ్య, నువ్వు నువ్విచ్చిన మాట నెరవేర్చాడు, నా మేనకోడల్ని నాకు కోడల్ని చేశాడు అని చెప్పి దీపను పట్టుకొని కాంచన అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ విధంగా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇంకా సుమిత్రకి కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి ఇంకా శివనారాయణ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. దీపని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి టెస్టులన్నీ చేయించి సుమిత్రకి బోన్ నారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించి కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. సుమిత్ర కూడా ఇంకా ఆరోగ్యంగా ఇంటికి రావడంతో, తనకి ఉన్న బ్లడ్ క్యాన్సర్ కూడా తగ్గిపోవడంతో, ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మంచిగా జరగడంతో ఇంకా కుటుంబం అంతా కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఈ విధంగా C C ఫుటేజ్ ద్వారా దాసుని జ్యోత్స్న షూట్ చేసిందని కార్తీక్ తెలుసుకొని దశరథ అయితే పోలీసులకి జ్యోత్స్ననైతే అప్పగించడం జరుగుతుంది. ఈ విధంగా కానీ పారిజాతాన్ని మాత్రం క్షమించి వదిలేస్తాడు శివనారాయణ. శివనారాయణ అయితే పారిజాతం నువ్వు కావాలని చేయలేదు, ఏదైనప్పటికీ కూడా పాముని పాలు పోసి పెంచావని నువ్వు తెలుసుకున్నావు, అది చాలు నాకు, ఇక నుండైనా ఎటువంటి వేష లేకుండా నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి పారిజాతాన్ని కూడా క్షమించి వదిలేయడం జరుగుతుంది. ఇంకా ఈ విధంగా కూడా జ్యోత్స్నని జైలుకు పంపించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.